సరిగాని ఇలాగా చెయ్యి పైకి లేపి ఇలాగ చెయ్యి ఫ్రీక్వెంట్గా ఉండాలి సార్. ఇలా ఫ్రీక్వెంట్గా ఉన్నప్పుడే మీ చెయ్య ఇటువైపు పెయిన్ రాదు సార్, లేకపోతే ఖచ్చితంగా పెయిన్ వస్తుంది. రెండోది ఇలాగ ఉంటుంది 90% పర్వాలేదు సార్. ఇలాగ ఉంటే మాత్రం డేంజర్ సార్, మీకు చాలా ట్రబుల్లోకి వెళ్ళిపోతారు. అంటే చూడు, చాలా మంది చెప్తారు, నేను శారీ కట్టుకోలేకపోతున్నాను, మీకు అదే షర్ట్ వేసుకోలేకపోతున్నాను. అలాంటి వాళ్ళు ఇలాగ ఉంటే ఇన్ ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. అది మాత్రం జాగ్రత్త. ఎప్పుడు కూడా ఇలాగుంటే బాగా ఫిట్నెస్, ఇలా ఉంటే పర్వాలేదు సార్, 90% పర్వాలేదు. ఇలాగ డౌన్ అయిపోతే మాత్రం చాలా డేంజర్, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. దీనికి ఎలా ఎక్సర్సైజ్ చేయాలో నేను చెప్తాను. ఒకటోది. రెండోది అమ్మ చూడండి, కాళ్ళు ఉన్నాయి కదా, కాళ్ళు చూస్తూ ఇలాగా చూడండి, ఇలా చూస్తూ 5 నిమిషాల వరకు ఇలాగే ఉండాలి. ఇలా ఉండగలిగినప్పుడే మీరు బాడీ ఫిట్నెస్ ఉన్నట్టు. లేదు కొంతమంది ఇలా అంటారు, సార్ నడుము నొప్పి వస్తుంది సార్, వంగులేకపోతున్నాను సార్ అంటారు. అప్పుడు వాళ్ళకి బ్యాక్ బోన్ పెయిన్ స్టార్ట్ అయిపోతుంది. అది జాగ్రత్తగా చూసుకోండి. రెండోది. మూడోది, చెయ్యి ఉంది కదమ్మా, ఇలాగా చూడండి, ఇలా ఫ్రీక్వెంట్గా రావాలి, ఇలా ఫ్రీక్వెంట్గా రావాలి. కొంతమంది ఎలా పెడతారు, మాకు నొప్పి వచ్చేస్తుంది సార్ అంటే ఇంకా అయిపోయినట్టు అది ఈ షోల్డర్ పెయిన్స్ వచ్చేస్తాయి. అర్థమైందండి? కొంతమంది లేదు సార్ చెప్తున్నాను, మీకే కాదు, మీరు అనుకుంటా నేను పర్ఫెక్ట్గా ఉంటాను, నా చెయ్యి ఒకటి లెగదు ఇది. ఎందుకంటే నాకు షుగర్ ఉంది సార్, షుగర్ వాళ్ళకి ఒక హ్యాండ్ పడిపోతుంది. అదేనండి, చెయ్యి లెగదు, షర్ట్ కూడా నేను వేసుకోలేను తెలుసండి, చాలా ఇబ్బంది పడే ట్రై చేస్తే ఏ మాత్రంకైనా చెయ్యి లెగిస్తుంది, లేకపోతే లెగదు. అది ఏంటంటే షుగర్ వాళ్ళకి ఒక చెయ్యి పడిపోతుంది, 100% పడిపోతుంది. అది 5 ఇయర్స్ అవ్వచ్చు, 6 ఇయర్స్లో అయిపోతుంది. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. రెండోది. మూడోదమ్మా చూడండి, ఇలా ఉన్నారు కదా, ఇది బ్యాక్ రావాలి, ఇలా ఫ్రంట్కి వెళ్ళాలి. ఇలా బ్యాక్ రాకుండా కొంతమంది ఇలాగంటారు, చాలా కష్టంగా వెళ్తాం సార్ నాకు ఇలాగని ఇలా అన్నారు అనుకోండి, ఇంకంతే. కొంతమంది ఇలా తీసేస్తారు, ఇంకా అది మళ్ళీ ఫ్రంట్కి ఇలా రావాలి. అలా వచ్చినప్పుడు సార్ ఇప్పుడు నెక్ పెయిన్ ప్రాబ్లమ్స్ రావు సార్. అంటే ఇలాగా మీరు ముందుకు వెళ్ళి ఇలా బ్యాక్ వస్తే మీకు నెక్ పెయిన్ పెయిన్స్ రావు సార్. లేదంటే ఖచ్చితంగా ఈ షోల్డర్ వల్ల నెక్ పెయిన్కి స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి సార్. అదొకటి చూసుకోండి సార్. ఇలాంటివి చాలా ఉన్నాయి సార్, అలాంటివి చాలా ఉన్నాయండి సార్. ఒకటి ఫిజియోథెరపీలో ఒక పెయిన్ తగ్గిన తర్వాత ఆ పెయిన్ని మీకు రమ్మన్నారు సార్. అది నడుము నొప్పులు అవ్వచ్చు, మోకాళ్ళ నొప్పులు అవ్వచ్చు, షోల్డర్ పెయిన్ అవ్వచ్చు. అలాగే మన ఇంట్లోనే ఎవరైనా చేసుకోవచ్చు. ఓకేనమ్మా? అయితే ఒకటి సార్, ఇప్పుడు ఇక్కడ మా ఇన్స్ట్రుమెంట్ కూడా ఎవరికి కూడా సప్లై లేదు. ఇది ఏంటంటే ఒక 10 మందికి 12 మందికి వరకు ఇస్తారు, అందరికి ఇవ్వడానికి జరగదు. దీనిలో 2 కిట్లు మన ఎంఏ గారికి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. MA 1, MA 2 madam గారు ఇద్దరికి ఇవ్వడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత ఎవరికి అవసరం ఉంది సార్, నాకు నడుము నొప్పులు ఉన్నాయి, నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నాకు షోల్డర్ పెయిన్ ఉంది, నాకు సయాటికా ఉంది, మా ఇంట్లో మా ఫాదర్ ఉన్నారు, మా మదర్ ఉన్నారు సార్, ఓల్డ్ ఏజ్ వాళ్ళు మా ఇంట్లో ఉన్నారు సార్, మేము ఫిజియోథెరపీ అంత టైం నాకు లేదు సార్, ఇంట్లోనే నేను చేసుకుంటాను సార్ అంటే వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఇదేంటంటే అవుట్ ఆఫ్ రేట్ అనేది చాలా ఎక్కువ సార్. దీనికి సబ్సిడీ మీద ఇవ్వాలని ఒక రూల్ పెట్టారు గవర్నమెంట్ వాళ్ళు. ఇది ఎలాగంటే అవుట్ ఆఫ్ రేట్ అనేది మీకు యాక్చువల్లీ 2250 రూపాయలు ఐటమ్ని మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఓన్లీ ఫర్ 950 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల మేము ఎక్కువ మందికి ఇవ్వలేకపోతున్నాం. ఒక 10-12 మందికే ఇస్తాము. అది ఎవరికి అవసరం ఉందో వాళ్ళకే ఇస్తాం తప్ప అందరికి ఇవ్వడానికి జరగదు. ఇది మీకు ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ చేసుకోవచ్చు. అంతే తప్ప మనీ మాత్రం వేస్ట్ చేసుకోకండి. నేను ఏదో వచ్చాను మీరు కొనాలని రూల్ ఎట్లేదు. ఇది ఇంపార్టెంట్ అని కాదు సార్, నాకు అవసరం ఉంది, నాకు నెక్ పెయిన్స్ ఉన్నాయి, నాకు బ్యాక్ పెయిన్స్ ఉన్నాయి, మా ఫాదర్ ఉన్నారు కావాలి సార్, అలాగే మా ఇంట్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, మాకు చాలా అవసరం సార్ అనే వాళ్ళు మాత్రమే తీసుకో తప్ప అనవసరంగా మనీ మాత్రం వేస్ట్ చేసుకోకండి. అలా కూర్చోండి సార్. సార్తో మాట్లాడిన తర్వాత మీతో మాట్లాడతాను. ఇది అయిన తర్వాత మంత్రి సత్యనారాయణ గారు పేరు వినే ఉంటారు చాలా మంది. అతని వల్ల 300 ఉన్న షుగర్ 120 తెప్పించారు సారే. అర్థమైందండి. మంత్రి సత్యనారాయణ విజయవాడలో ఉంటుంది అది. యాక్చువల్గా నేను ఒక 30 డేస్ వెళ్ళాను. ఆల్మోస్ట్ రికార్డ్ బ్రేక్ ఏంటంటే 300 షుగర్ని అతను 120 110 తెచ్చిస్తారు. నిజంగా అతను మంచి దేవుడు అతను నా దృష్టిలో. ఎందుకంటే షుగర్ వల్ల మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అర్థమైందండి. అవన్నీ కూడా సారు అతికించారు, ఎలా చేయాలి ఏంటని చెప్పారు, అవన్నీ మీకు చెప్తాను. అలా కూర్చోండి. ఒక్క అంతా కలిపి మనకు 20 మినిట్స్లో అయిపోతుంది. అలా కూర్చోండి సార్. సార్ అంటే 60 రోజులు పెట్టుకోవాలి. సడన్గా వచ్చే పెయిన్ అయితే 10 నిమిషాలు రిలీఫ్ ఉంటుంది. ఇన్స్ట్రుమెంట్ వాటర్లో పడిపోయినా పర్లేదు. అమ్మ చూడండి, పిన్స్ ఐరన్ పిన్ ఉంటాయి కదా, గుచ్చినా పర్లేదు, బ్లేడ్తో కట్ చేసినా పర్లేదు. ఇన్స్ట్రుమెంట్ ఎలా చేసినా ఐటమ్ పోడదు. దేనికి రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. దానిలో జల్ అనేది 20 ఇయర్స్ వరకు ఉంటుంది, ఐటమ్ పోదు. రెండోది ఏంటంటే దీనికి గ్యారెంటీ ఇస్తారు ఇన్స్ట్రుమెంట్. ఎలాగంటే 2 సంవత్సరాలు ఏది పోయినా ఇన్స్ట్రుమెంట్ న్యూ కిట్ అనేది ఇస్తారు, పాత కాదు. మీ పాత మీ దగ్గరే ఉంటుంది, కొత్తది మీకు మళ్ళీ స్కూల్ అడ్రస్ ఏది ఉంటుంది కదా, అది అడ్రస్ ఇస్తే మీకు ఇంటికే వచ్చేస్తుంది. అలాగా 2 సంవత్సరాలు గ్యారంటీ, 20 సంవత్సరాలు లైఫ్ అనేది ఉంటుంది. ఒకటి ఏజ్ లిమిట్ అనేది లేదు. 1 మంత్ పేపించి 70-80 సంవత్సరం ముసలి వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు కూడా వాడచ్చు. రెండోది కాలు తిమ్ముర్లు వచ్చినా, కాలు వాపులు వచ్చినా, అర్థమైందమ్మా. అలాగే చాలా మందికి పారాలసిస్ పేషెంట్స్ వాళ్ళు కానీ, అదేవిధంగా చాలా మందికి ఏంటంటే అమ్మ చూడండి, కాలు చాలా మందికి ఏంటంటే వంకర వచ్చేస్తాయి సైడ్కి. చాలా మందికి చిన్నపిల్లలు పడిపోతుంటారు స్కూల్లో, అలాంటప్పుడు కానీ ఎలాగైనా వాడుకోవచ్చు. ఇదేంటంటే నొప్పి ఉన్న చోట వేడి రాదు, నార్మల్ వేడే ఉంటుంది, నొప్పి తగ్గాక వేడి వస్తుంది. అదేంటమ్మా. అలాగా అరగంట గంట మీ ఇష్టం ఎంతసేపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎవరో సార్ పెట్టుకున్నారు, ఎవరు ఇక్కడ ఎవరైనా పెట్టుకున్నారు? ఇదే బయటికి మీరు పెట్టుకున్నారు కదా, ఏ పెయిన్కి పెట్టుకున్నారు సార్ మీరు ఇప్పుడు? ఆహా, ఉంది ఉంది. కానీ ఇప్పుడు అది రిలీఫ్ వచ్చిందా లేదు సార్? ఇప్పుడు ఇక్కడ వచ్చింది. కానీ అది C4 C5 అనేది టైం టేకెన్ సార్, ఎక్కువ టైం పడుతుంది. కానీ మీరు మామూలు ఇప్పుడు రిలీఫ్ అయితే వస్తుంది అది. అలాగా ఇప్పుడు పెట్టుకున్నప్పుడు హాయిగా ఉందా లేదా చెప్పండి సార్. ఇప్పుడు రియల్గా చాలా హాయిగా ఉంటుంది. ఓకే సార్, కాపురం పెట్టుకున్నట్టుగా ఉంటుంది. ఓకే సార్, కూర్చోండి. అలాగా అమ్మ చూడండి, ఇప్పుడు ఎవరికి అవసరమో వాళ్ళు మాత్రమే తీసుకుని తప్ప అనవసరంగా మనీ మాత్రం వేస్ట్ చేయకండి. ఇది మీకు 950 రూపాయలుగా వస్తుంది. ఇక్కడ కూడా మేము 10 మందికే ఇస్తాం, మాక్సిమం 10-12 వరకే. ఎందుకంటే ఇక్కడ ఈరోజు 2 మండలాలు ఉన్నాయి. ఇక్కడ రోజుకి 2 మండలాలు, మండలానికి 12 ఇవ్వాలి. కాబట్టి ఆ 12 ఎవరికి అవసరం ఉందో వాళ్ళు మాత్రమే తీసుకుని తప్ప అనవసరంగా మనీ మాత్రం వేస్ట్ చేసుకోండి. ఎవరికంటే వాళ్ళు పే చెప్పండి. మీ పిల్లలు ఏం చేస్తారంటే పిల్లలు ఇంకా పిన్స్ ఉంటాయి కదా, ఐరన్ పిన్లు చూడండి సార్. ఇలాంటి ఐరన్ పిన్తో ప్లగ్లో ఉన్నప్పుడే, కరెంట్లో ఉన్నప్పుడే ఇలా కూర్చుంటారు చూడండి, ఇలాగ బయటకు వచ్చేస్తుంది. ఇలాగ ఇలా కూర్చున్నా మనకు పర్లేదు, ఐటమ్ పోవడం. మూడోది ప్లేట్తో కట్ చేస్తారు పిల్లలు తెలియక, కంగారు పడకుండా సూతు పొడుచుకుని వాడచ్చు. ఐటమ్ అనేది ఇది కాదు సార్, దీని లోపల ఉంటుంది ఐటమ్, ఇది కాదు. ఇది మీకు ఏంటంటే స్కిన్గా మెత్తగా ఉండడం కోసం పైన సార్, ఇది వేరు, లోపల వేరేది ఉంటుంది. అది కొంచెం గరుగ్గా ఉండడం వల్ల ఇది పెట్టడం జరిగింది సార్. మొదట మీ దాంట్లో తలనొప్పి రాగానే ఏం చెప్పాను సార్, ఇలా పెట్టుకోని చెప్పాను. ఇలా పెట్టకలేదు సార్, తల మీద పెట్టుకోండి సార్. సార్ ఇటుపక్క బాగా వేడి వస్తుంది సార్, ఇటుపక్క పెద్దగా వేడి రావట్లేదంటే పెయిన్ తగ్గలేదు, ఇటుపక్క బాగా వేడి వస్తుంటే పెయిన్ తగ్గినట్టు, అప్పుడు డైరెక్షన్ అలా మార్చుకుంటారు. అదేవిధంగా మీ దాంట్లో మెడ నొప్పి వస్తాయి sir, neck pain. Neck pain వచ్చినప్పుడు ఇలా పెట్టుకోమని చెప్పాను కదా, ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా అంటించక్కర్లేదు సార్, ఇలా పట్టుకుని చాలు సార్. ఇటుపక్క బాగా వేడి వస్తుంది సార్, ఇటుపక్క పెద్దగా వేడి రాలేదంటే పెయిన్ తగ్గలేదు, ఇటుపక్క బాగా వేడి వస్తుంటే పెయిన్ తగ్గినట్టు, అప్పుడు డైరెక్షన్ అలా మార్చుకుంటారు. ఓకేనండి. అదేవిధంగా మీ దాంట్లో చాలా మందికి బ్యాక్ బోన్ పెయిన్ అంటే నడుము నొప్పి వస్తుంది. నడుము నొప్పి వచ్చినప్పుడు ఇలా పెట్టుకున్నారు కదా, చిన్న డౌట్ సార్, నాకు సైడ్ ఉన్నాయి, సైడ్ కాలిపోతుంది, మధ్యలో చాలా హాయిగా ఉంది సార్. మధ్యలో ఎందుకు హాయిగా ఉంది? నొప్పి ఉండదు కాబట్టి. సైడ్ ఎందుకంటే కాలిపోతుంది అంటే మీకు నొప్పి లేదు కాబట్టి. అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం అనీజీగా ఉంటుంది కదా, ఇలాగ కుర్చీలో కూర్చున్నారు కదా, కుర్చీలో కూర్చున్నప్పుడు ఇలాగా చూడండి సార్, ఇలా కూర్చున్నప్పుడు ఇలాగ ఇలా కూర్చొని ఇలా బెంచ్ ఓపెన్ చేస్తారు, సైడ్ ఓపెన్. ఓకేనండి. అలాగే లుంబర్గా పెయిన్ చిన్న డౌట్ సార్, మా అమ్మగారు ఉన్నారు, బాగా లావుగా ఉన్నారు, మా అమ్మగారు కూర్చోవచ్చా? ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత మీరు 150 కేజీలు కాదంటే 200 కేజీలు వెయిట్ ఉన్నా మీ అమ్మగారైనా ఇలాగే కూర్చుని ఇలా కూర్చుని మీరు గంట 2 గంటల సేపు కూర్చున్నా మీ అమ్మగారికి ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఓకేనమ్మా. అదేవిధంగా చాలా మందికి కాళ్ళు మోకాళ్ళ నొప్పులు కామనే, అదేవిధంగా కాళ్ళు నొప్పులు కామనే, అలాగే పిక్కల నొప్పులు కూడా కామనే పెట్టుకోవచ్చు. చాలా మందికి మీ దాంట్లో తెలుసా లేదో మడా నొప్పి వస్తుంది, హిల్ పెయిన్ ఇక్కడ వస్తుంది సార్. చాలా మందికి మడా నొప్పి వచ్చినప్పుడమ్మా చిన్న ఆయిల్ అప్లై చేసి ఇన్స్ట్రుమెంట్ పెట్టుకున్నప్పుడు ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకొని ఇలా రౌండ్ అప్ చేస్తుండాలి, బెంచ్ మీద ముందుకి వెనక్కి చేయాలి. అలాగే ఆడవాళ్ళకి ఎటువంటి అమ్మాయికైనా మెన్సెస్ ముందు రోజు ఆ బ్రష్ పెయిన్ అనేది వస్తుంది, అమ్మాయికి ఇంట్లో అమ్మాయికి వస్తుంది. ఇలా 10 నిమిషాలు పెట్టుకుంటే ఆ బ్రష్ పెయిన్ కూడా రిలీఫ్ వస్తుంది. ఆస్మా ఉన్న వాళ్ళమ్మ ఇలాంటి కుర్చీ పనికి వస్తారు, వాళ్ళు కుర్చీ అంటారు తెలుసమ్మా, మీ సైడ్ మడత కుర్చీ అంటారు చాలా మంది విలేజ్ లో. మనిషి షేప్ ఇలా ఉన్నా చూడండి ఒకసారి, ఇలా ఉన్నా, ఇలా ఉండి ఇలా చేసుకుని ఆటోమేటిక్ ఫ్రీ అవుతుంది. అలాగే చాలా మందికి షోల్డర్ పెయిన్ చేయలేదు అమ్మ, షోల్డర్ అనేది పెరాలసిస్ వాళ్ళు కాదు, మీకు చూడండి షుగర్ పేషెంట్స్ వాళ్ళు కూడా చేయి పడిపోతుంది. అదేనమ్మా అలాంటి వాళ్ళు కూడా చిన్న రోప్ ఇంట్లో ఉయ్యాల తాడు ఉంటుంది కదా, ఇలా పెట్టుకొని ఇన్స్ట్రుమెంట్ ఇలా పెట్టుకొని లైట్గా ఇలా రౌండ్ అప్ చేస్తుంటే ఆటోమేటిక్ చేయి కూడా ఫ్రీ అవుతుంది. అదేవిధంగా మీ దాంట్లో అమ్మ చూడండి, మీ దాంట్లో ఇక ఒక చెయ్యే కాదు, ఫింగర్స్ వేలు నొప్పులు వస్తాయి, వేలు నొప్పులు వస్తాయి కదమ్మా, చిన్న స్మైల్ బాల్ పెట్టుకొని ఇలా పెట్టుకొని లైట్గా ఇలా మూవ్మెంట్ చేసుకుంటే ఆ చెయ్యి కూడా ఫ్రీ అవుతుందమ్మా. అలాగే చాలా మందికి మణికట్టు ఇక్కడ వస్తుంది పెయిన్, చాలా మంది ఆడవాళ్ళు ఇలా బట్టలు దిగుతుంటారు, అప్పుడు వస్తుంది ఇక్కడ, ఇక్కడ ఇలా పెట్టుకొని ఇలా రౌండ్ అప్ చేస్తూ ఉండాలి, ఇలా రౌండ్ అప్ చేస్తూ అలా చేసుకుంటే ఆటోమేటిక్ ఫ్రీ అవుతుంది. ఒకటి మేడం, ఎటువంటి పెయిన్స్ ఉన్నా లాంగ్ పెయిన్ ఉంటే 60 రోజులు పెట్టుకోవాలమ్మా. సడన్గా వచ్చే పెయిన్ అయితే 10 నిమిషాల్లో రిలీఫ్ అనేది వస్తుంది. అది ఎలా వాడుకున్న ఐటమ్ పోవడం, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. ఓకేనమ్మా? అమ్మ చూడండి, మీ దాంట్లో సార్ ఒకటి చెప్తున్నాను మేడం, మీ అందరూ టీచర్స్ తెలిసి ఉండొచ్చు. ఒక మనిషి అతివేగంగా చనిపోవడం కారణం ఏంటి తెలుసు మేడం? చెప్పండి, నేను చెప్తాను. ఒకటి మేక మాంసం మటన్, రెండోది చికెన్ బాయిలర్ కోడి, మూడోది చేప, నాలుగోది పంది మాంసం. ఈ నాలుగింట్లో ఏ తింటే మనిషి వేగంగా చనిపోతాడు? చికెన్. బాయిలర్ చికెన్ వల్ల మీకు తెలుసా లేదో, one of the chemical steroid లాగే ఉంటుంది అది. ఆ కెమికల్ ఫార్వర్డ్ చేస్తారు. దాన్ని చేయడం వల్ల ఒక కోడి ఒకప్పుడు 40 రోజులకి తయారైంది, ఇప్పుడు 35 డేస్కి తయారైపోతుంది. మీకు తెలుసా లేదో, కోడి తయారవడానికి రియల్గా 6 నెలలు పడుతుంది సార్, 6 మంత్స్ పడుతుంది. కానీ ఇది 35 డేస్ తయారైపోతుంది. దీనివల్ల సమ్ కెమికల్స్ మనమే తింటున్నాము. దానివల్ల మన పిల్లలు, అమ్మాయిలు ఉంటారు కదా, అమ్మాయిలు అవ్వచ్చు అబ్బాయిలు అవ్వచ్చు అమ్మా, చాలా వెయిట్ అనేది ఎక్కువగా పెరిగిపోతున్నారు. మీకు అర్థమైందమ్మా? అమ్మాయి అవ్వచ్చు అబ్బాయిలు ఎవరైనా చికెన్ ఎవరు ఎక్కువగా తింటారో వాళ్ళు వెయిట్ కూడా పెరిగిపోతుంది. మీకు అర్థమైందమ్మా? అదో జాగ్రత్తగా చూసుకోండి అమ్మ. ఒకటి చికెన్ అనేది సార్, కృషి సార్, చికెన్ అనేది చాలా మంచిది కాదు. రెండోది అమ్మ వెజిటబుల్స్. అమ్మ వెజిటబుల్లో కూడా ఏది కూడా అన్ని కూడా కెమికల్సే. మనం ఏది కూడా పంటలు అనేది పండట్లేదు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో కొంతవరకు సేఫ్ అనేది వెజిటబుల్స్. దాంట్లో కూడా సార్ ఒక విషయం సార్, కాయగూరలో వంకాయలు ఎవరు తినకండి సార్. చలికాలంలో వంకాయలు కానీ తింటే ధర్మటాచి ప్రాబ్లమ్స్ వస్తాయి. రెండోది ఏంటంటే మీరు అనుకుంటారు చాలా మందికి, రెండోది ఏంటంటే బాగా వినండి, ఎక్కువగా బంగాళదుంప ఆలుగడ్డ అంటారు, అది కూడా మనం వేసి పెట్టుకున్నప్పుడు తినకండి సార్, అది కూడా బ్యాన్ చేయండి. రెండోది. మూడోది మనం తెప్పించుకునే ఐటమ్ ఏంటంటే క్యారెట్, బీట్రూట్, పొట్లకాయ కానీ ఆనపకాయ కానీ, అలాగే మీకు ఎక్కువగా ఆకుకూరలో తోటకూర పర్లేదు, పచ్చడి కూర పాలకూర ఎక్కువ తినకండి. దాని ఆ రెండు తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ తయారవుతాయి. మీకు అర్థమైందండి? టమాటా కూడా మీకు ఒక టైంలో టమాటా తయారవుతుంది, అప్పుడు కేజీ 2 రూపాయలు అయిపోతుంది. అది ప్యూర్ ఒరిజినల్ టమాటా. కానీ ఇప్పుడు చూసారా, మీకు కట్ చేసేప్పుడు బంగాళదుంప కట్ అయ్యి కట్ అవుతుంది, అది బెంగళూరు టమాటా అని వస్తుంది ఇప్పుడు, అది మంచిది కాదు. దానివల్ల పురుగులు ఉంటాయి లోపల, తెలియదు మీకు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.